శ్రీ వేదనారాయణ స్వామి లేదా మత్స్యావతార మూర్తి. వేదనారాయణ ఆలయం లేదా మత్స్య నారాయణ ఆలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో నాగలాపురంలో ఉంది. వేదనారాయణ ఆలయం నాగలాపురంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఇది మత్స్య నారాయణ లేదా వేద నారాయణ అని పిలువబడే మత్స్య అవతారమైన విష్ణువుకు అంకితం చేయబడిన వైష్ణవ ఆలయం. విష్ణువు యొక్క పది ప్రధాన అవతారాలు అయిన దశావతారాలలో మొదటి అవతారం అయిన మత్స్య అవతారంలో విష్ణువు వర్ణించబడిన భారతదేశంలోని కొన్ని దేవాలయాలలో ఇది ఒకటి. నాగలాపురం శ్రీ వేదనారాయణ స్వామి స్థల పురాణం. నాగలాపురం అప్పట్లో వేదపురి అని, వేదారణ్య క్షేత్రమని, హరికంఠాపురమని పేరుగాంచింది. సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని వద్ద ఉన్న వేదాలను అపహరించి సముద్రంలో దాచినప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారము దాల్చి సముద్ర గర్భమున సోమకాసురుని సంహరించి వేదాలను తెచ్చి ఈ స్థలంలోనే బ్రహ్మకిచ్చినట్లు స్థల పురాణంగా చెప్పబడుతుంది. దీనిని అప్పట్లో వేదపురి అని, వేదారణ్య క్షేత్రమని, హరికంఠాపురమని పేరుగాంచింది. శ్రీకృష్ణ దేవరాయలు హరికంఠాపురములో వెలసియున్న మత్స్యావతార శ్రీ వేదనారాయణ స్వామి ఆలయాన్ని పంచప్రాకారాలు, సప్తద్వారాలతో, అత్యంత కళాత్మకమైన శిల్పకళతో సుందర ఆలయంగా తీర్చిదిద్ది పునర్నిర్మించి అనేక దానములు చేసి తన తల్లి పేరున దీనిని నాగలాపురముగా నామకరణము చేసెనని ఈ ఆలయ ఉత్తర కుడ్యమునందు గల శాసనము ద్వారా తెలియచున్నది. ఈ దేవాలయం నిస్సందేహంగా విజయనగర నిర్మాణ శైలికి అత్యుత్తమ ఉదాహరణ. ఈ ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం చాలా చక్కగా నిర్వహించబడుతోంది. ఈ అందమైన ఆలయాన్ని పునర్నిర్మించి అద్భుతమైన ఆలయంగా అభివృద్ధి చేశారు. గొప్ప శ్రీకృష్ణ దేవరాయలు విజయనగర రాజవంశం తన తల్లి నాగమాంబ అభ్యర్థనపై విష్ణువు మత్స్యావతార రూపంలో పూజించబడే అతి కొద్ది దేవాలయాలలో ఇది ఒకటి. పూజలు ప్రతి ఏడు మార్చి నెలలో మూడు రోజులు సూర్య పూజోత్సవము మిక్కిలి వైభవంగా జరుగును మరియు మూడు రోజులు తెప్పోత్సవాలు అత్యంత వైభవంగా జరుగును. అదేవిధంగా ఏప్రిల్ నెలలో పౌర్ణమి నుండి పది రోజులు బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరుగును. ప్రతిరోజు మూడు పూటల నిత్య పూజలు జరుగును. ఈ ఆలయం పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం సెప్టెంబరు ఇరవై నాలుగున తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధీనంలోనికి వచ్చింది. ఆనాటి నుండి నిత్య, వార, వక్ష, మాస, సంవత్సరోత్సవాలు కన్నుల పండుగగా జరుగుచున్నవి. ఆలయ విశేషాలు. ఈ ఆలయ ప్రధాన గోపురమందున్న ద్వారము అతి విశాలముగా నున్నది. దానిపైనుండిన గోపురము కూలిపోగా తిరుపతి తిరుమల దేవస్థానం వారు క్రొత్తగా గోపురాన్ని నిర్మించారు. కనుక ఇది చిన్నదిగానున్నది. ఈ గోపురం నుండి సాగిన ప్రహరీలో కుడి ఎడమలకు మరో రెండు గోపురములు ఉన్నాయి. అవి ఆనాటివైనందున శిథిలావస్థలో నున్నందున ఇనుప స్తంభాలతో భద్రపరిచారు. ఈ ప్రాకారంలో కొబ్బరి తోట, పూల తోటలు ఉన్నాయి. మరెటువంటి కట్టడాలు లేవు. ఈ ఆవరణలో వెనుకనున్న చిన్న ద్వారం పైన మత్స్యావతార చిత్రాన్ని చూడవచ్చు. ఇది ఆలయంలోని ప్రధాన మూల విరాట్టుకు ప్రతిరూపం. ఆ తరువాత రెండో గోపురముతో చుట్టబడిన ప్రహరీ లోపల ప్రధాన ఆలయమున్నది. అందులోనే కళ్యాణ మండపము, ఇతర దేవతా మూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ఈ ప్రాకారంలో నుండి గర్భాలయంలోనికి వెళ్లవచ్చు. చాలా దూరంలో స్వామివారి మూల విరాట్టు ఉంది. మూల విరాట్టు నడుము నుండి పాదభాగము వరకు మత్స్య రూపంలో ఉండగా శంఖు, చక్రాలు ధరించిన మూర్తిని దేవేరులతో సహా దర్శించవచ్చు. ఈ గర్భాలయం చుట్టూ మరో ప్రాంగణము ఉంది. అందులో వరండాలలో అనేక ఉప ఆలయాలు దేవతామూర్తులతో అలరారుతున్నవి. గర్భాలయ ప్రదక్షిణకు ఇదే మార్గము. ఈ ఆలయ ప్రహరీ గోడలు అక్కడక్కడా కూలిపోయినందున తిరిగి నిర్మించి ఉన్నారు. ప్రధాన గోపురాలలోని శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. ప్రతిరోజు పర్యాటక శాఖవారి ఆలయ దర్శన బస్సులు తిరుపతి నుండి నాగలాపురమునకు నడుపబడుచున్నవి. ఆలయ ప్రధాన గోపురం. ఆలయ ప్రధాన గోపుర ద్వారము చాలా విశాలంగానూ చాలా ఎత్తుగానున్నది. కాని దాని పైభాగము అన గోపురం గతంలో కూలిపోయినందున చాలా చిన్నదిగా ఉంది. ఆ తరువాత తిరుపతి తిరుమల దేవస్థానం వారు ప్రస్తుతమున్న ఈ చిన్న గోపురాన్ని నిర్మించారు. ఆలయ వెలుపలి ప్రాకారానికి ఉత్తర దక్షిణ దిక్కులందు కూడా పెద్ద గోపురములున్నవి. ఈ ప్రధాన గోపురము వాటికన్నా చాలా ఎత్తుగా ఉండవచ్చునని భావించవచ్చు. ఆలయ విశిష్టత. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం తెలుగు క్యాలెండర్ యొక్క శుక్ల ద్వాదశి, త్రయోదశి మరియు చతుర్దశి రోజులలో ఈ మూడు రోజులలో సాయంకాలం మూల విరాట్టుకు ఆరు వందల ముప్పై అడుగుల దూరంలో ఉన్న రాజగోపురం నుండి సూర్యకిరణాలు నేరుగా వచ్చి మొదటి రోజున స్వామివారి పాదభాగాన, రెండో రోజున స్వామివారి నాభి భాగాన, మూడో రోజున స్వామివారి ముఖ భాగాన ప్రసరించడం ఈ ఆలయ విశిష్టత. ఈ కారణంగానే ఆ మూడు రోజులు స్వామివారికి సూర్య పూజోత్సవాలు జరుపుకుంటారు. ఈ ఉత్సవాలకు ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శనం చేసుకుంటారు. చెన్నై తిరుపతి రహదారిలో పుత్తూరు నుంచి ఉత్తుకొట్టై మార్గంలో పుత్తూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, తిరుపతి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది నాగలాపురం. మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
Thank you for watching.